నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నా కల అందమైన రెక్కలున్న సీతాకోక చిలుక. అప్పుడప్పుడు నాతో చెప్పకుండానే నా కల నన్ను వదిలి ఎటో ఎగిరిపోతుంది. అది కాసేపు ఎక్కడికి వెళ్తేనే మళ్ళీ నేను పిలవగానే వచ్చి నా ముంజేతిపై వాలి ఆత్మీయంగా పలకరిస్తుంది నన్ను అంది ఓ అందమైన అమ్మాయి నాతో. నీ కల ఎందుకలా ఎగిరిపోతుంది అని అడిగాను ఆశ్చర్యంగా. అప్పుడు అమ్మాయి అంది, కష్టాలు నన్ను చుట్టుముట్టినప్పుడు, నిరాశతో నేను కృంగిపోయినప్పుడు నా కలకి నన్ను చూస్తే భయం వేస్తుంది, అందుకని అది అలా వెళ్ళిపోతుందట అంది. సరే, ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. అనునిత్యం నృత్య నూతనంగా ముస్తాబవుతూ ప్రతి సరికొత్త ఐటెంని మీ ముందు ఉంచే మన చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి అనిత గారు. వారు చూపిస్తారట వ్యాక్స్ని ఇంకా క్రేప్ పేపర్ని యూజ్ చేస్తూ అందంగా ఫ్లవర్స్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. అయితే హాయ్ అనిత గారు.
హలో షీలా.
మరి మన సఖులకి ఈరోజు మీరు క్రేప్ పేపర్ ఇంకా వ్యాక్స్ని యూజ్ చేస్తూ ఫ్లవర్స్ అన్నారు.
అవును.
జనరల్గా అయితే పేపర్తో అన్నా చేస్తారు, లేదంటే వ్యాక్స్ని కరిగించి ఫ్లవర్స్ షేప్లో చేయడం అన్నా ఉంటుంది.
అవును.
మీరేంటి రెండు కలిపి అంటున్నారు?
రెండు కలిపితే ఇది క్రేప్ కదా! అది లో వ్యాక్స్‌లో ఇచ్చేస్తే స్టిఫ్‌గా ఉంటది. రే పెటల్స్ అంతా స్టిఫ్‌గా వస్తాయన్నమాట.
ఓకే
ఆహ్, స్టిఫ్‌గా ఫ్లవర్స్ కనిపిస్తాయి.
ఓకే స్టిఫ్గా చే చేసి మనం
పైన గ్లిటరింగ్ చేయాలి.
ఓకే డెకరేషన్ కూడా ఉంటుంది తర్వాత.
డెకరేషన్ గూడా ఉంటుంది.
ఓకే, ఇవి మనం చక్కగా వాజ్లో కానీ అలా మనం పెట్టుకోవచ్చు.
ఆ! పెట్టుకోవచ్చు. ఆ! పెట్టుకోవచ్చు మన టేస్ట్.
ఓకే మేడం, మరి దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటి?
చెప్తాను Sheela. Crepe paper, scissors, three D glitters, pollens, wax, ఆహ్, దారం.
ఓకే, కావాల్సిన మెటీరియల్ అయితే చెప్పేశారు. స్టార్ట్ చేస్తారా ఇంకా?
ఓకే షీలా. మనం క్రేప్ పేపర్ తీసుకొని ఆహ్, ఏదన్నా మనం కార్డ్‌తో పెటల్ ఆహ్, షేప్‌లో కట్ చేసి పెట్టుకోవాలి.
షేప్లో కట్ చేసి పెట్టుకోవాలా?
తర్వాత మనం ఇది షే ఇది ఫ్లవర్స్ ఆ!
అంటే ఒక మెజర్మెంట్ లాగా మనం పెటల్ సైజుని కట్ చేసుకుని దాన్ని దీనిపైన పెట్టేసుకుని అన్నీ కూడా ఒకసారి కట్ చేసేసుకోవచ్చు.
హ్మ్. అన్నీ సేమ్ సిమిలర్‌గా వస్తాయి కదా! అందుకోసమని మనం చేసి పెట్టుకో
ఓకే, క్రేప్ పేపర్ని కూడా చూసారు కదా, ఒక లేయర్స్ కింద అంటే ఒక ఫైవ్ సిక్స్ పెటల్స్ ఒకే టైం వచ్చేలాగా లేయర్స్ కింద ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఓకే, ఫ్లవర్లో పెటల్స్ అన్నీ ఒకే సైజు ఉండవు కదండి, అలాగే చేస్తున్నారా లేకపోతే అన్నీ ఈక్వల్ సైజులోనే చేస్తున్నారా?
అవును. అంటే మనం ఫ్లవర్ ఆహ్, స టై చేసేటప్పుడు ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా వస్తుంది.
అలా పెట్టుకోవచ్చు.
న్యాచురల్ ఫ్లవర్ లాగానే వస్తుంది. ఇలా వచ్చేస్తాయి మనకి.
ఓకే, పెటల్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఆ! ఇప్పుడు మనం ఫ్లవర్ చేసేద్దాము. ఈ పోలిన్స్ ఉంటాయి కదా!
ఫైవ్ తీసుకున్నాను నేను.
ఓకే
ఇలా రెండు ఒక దగ్గరికి ఇలా పెట్టేసేయాలి.
ఓకే, మర్జ్ చేసుకోవాలి,
మర్చేసుకుంటే బంచ్‌లా కనిపిస్తుంది.
వచ్చేస్తుంది.
అప్పుడు ఇది ఇట్లా ఇట్లా పెట్టేసుకొని దారంతో మనం కట్టేసేయాలి ఫ్లవర్ షేప్‌లో. మనం ఒకటే కలర్ అని కూడా కాదు, ఆల్టర్నేట్ కూడా కట్ చేసుకోవచ్చు కలర్స్.
అంటే డెకరేషన్ కోసం కనుక న్యాచురల్గా కాకుండా అన్ఈవెన్గా కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అంటే పెటల్స్ కూడా త్రీ ఫోర్ ఫైవ్ ఎన్ని పెటల్స్ అయినా మనం అరేంజ్ చేసుకోవచ్చు.
ఎన్ని మన ఇష్టము, ఫ్లవర్స్ ఎన్నైనా అరేంజ్ చేసుకోవచ్చు.
ఓకే, పేపర్ క్రేప్ పేపర్ కదా, చాలా లైట్గా ఉంటుందండి. మనము చుడుతుంటే కూడా చిరిగిపోతుంది, చాలా జాగ్రత్తగా చుట్టాల్సి ఉంటుంది. ఓకే.
మనకి ఇట్లా ఫ్లవర్ రెడీ అయిపోయింది.
ఆహా!
ఇప్పుడు మనం దీన్ని వ్యాక్స్‌లో ముంచేసి ఫ్లవర్ ఇప్పుడు స్టిఫ్గా అవుతుంది. వ్యాక్స్‌లో ముంచే వరకు అది ఫ్లిప్ స్లిప్ అయిపోతుంది, స్టిఫ్గా అవుతుంది.
ఓకే, స్టిఫ్ అయిపోతుంది. వ్యాక్స్ కరిగించేసుకుందా అయితే? ఓకే.
కరిగించేసుకుందాం. వ్యాక్స్ ఒక త్రీ స్పూన్స్ అట్లా తీసుకొని కరిగిచ్చేసేయాలి. ఇది
ఓకే, కావాలంటే ఇందులో కలరింగ్ ఏమైనా వేసుకోవచ్చా అండి?
దాంట్లో వేసుకోకూడదండి, అది already colour pay colour paper కదా, అవసరం లేదు మనకి, అవసరం లేదు.
okay, అవసరం లేదు. ఓకే
ఇది మెల్ట్ చేసేసి దానిలో డిప్ చేసి ఇది చేస్తాం.
ఓకే అండి.
ఇది వ్యాక్స్ మెల్ట్ చేసాం కదా, ఈ ఫ్లవర్స్ని వ్యాక్స్లో డిప్ చేసి వాటర్లో డిప్ చేయాలి వెంబడే వెంటనే.
వెంటనే. ఓహో.
వ్యాక్స్ కూడా వేడిగా ఉండకూడదు, కొంచెం నార్మల్ హీట్లో ఉండాలన్నమాట.
ఓకే
ఇలా డిప్ చేసేసి తీసేయాలి.
ఓకే, అందులో ముంచేసి మళ్ళీ బయటికి తీసేస్తే మనకి వెంటనే గట్టిగా అయిపోతాయి పెటల్స్.
గట్టిగా అయిపోతాయి పెటల్స్. ఇప్పుడు స్టిఫ్గా వస్తాయి పెటల్స్ అంతా. ఇలా ముంచేసాం కదా,
ఈ విధంగా వస్తాయన్నమాట ఫ్లవర్స్.
ఈ విధంగా వస్తాయి. ఇది తర్వాత మనం గ్లిటరింగ్ చేసుకోవాలి పైనుంచి. అప్పుడు మనం సెట్ చేసుకోవాలి. బైండింగ్ వైర్ ఉంటుంది, దేనికన్నా సెట్ చేసేసుకోవచ్చు అనమాట. ఫ్లవర్ వాజ్లో డైరెక్ట్ పెట్టుకోవచ్చు.
ఓకే అండి, మనం ఇందులోంచి తీసి అందులో పెట్టేసరికి వెంటనే స్టిఫ్గా అయిపోతున్నాయి.
అవును
మనకు చక్కగా మనకు పెటల్స్ లాగా అలాగే ఉండిపోతున్నాయి.
అవును షీలా,
ఓకే అండి, బాగుంది. అయితే వీటిని ఎలా మనం డిస్ప్లే చేస్తాము?
డిస్ప్లే బైండింగ్ వైర్కి అరేంజ్ చేసేసుకోవాలన్నమాట.
అలా అయినా చేసుకోవచ్చు.
ఫస్ట్ గ్లిటరింగ్ చేసుకోవాలి దీన్ని. కొంచెం ఇది ఇలా పెటల్స్ని కొద్దిగా ఇలా బెండ్ చేస్తే కొంచెం షేప్ మంచిగా వస్తుంది.
ఓకే, పెటల్స్ లాగా కనిపిస్తుంది.
ఇప్పుడు దీనిపైన గ్లిటర్ చేసేసుకోవాలి.
చూస్తుంటే ప్లాస్టిక్ షీట్ని మనం కట్ చేసి తయారు చేసినట్లుగా కనిపిస్తున్నాయండి కదా.
అవునండి, ఇలా ఈవెన్గా రావాల్సిన అవసరం లేదు.
డెకరేషన్ కోసం అలా.
ఆ! డెకరేషన్.
మరి ఇలా కంప్లీట్ చేసిన ఫ్లవర్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి. నేను చూపిస్తాను.
ఓకే
హ్మ్. చూడండి షీలా, ఇవన్నీ మనం గ్లిటరింగ్ చేసుకున్న ఫ్లవర్స్.
ఓకే.
బైండింగ్ వైర్ తీసుకొని దానికి గ్రీన్ టేప్ వేసేసుకొని ఫస్ట్, తర్వాత ఇవి దానికి స్టే కట్టేసుకోవాలి.
దారంతో కట్టేశారు.
దారంతో కట్టేసాను. ఇలా ఇప్పుడు వాల్స్‌కి ఇలా పెట్టేసి టేప్ పెట్టేస్తే.